హాయ్ అండి, welcome to my channel. కార్తీక మాసంలో చాలామంది ఉల్లి వెల్లుల్లి లేకుండా వంటలు అయితే చేసుకొని తింటారు. సో ఇవాళ వీడియోలో అయితే సింపుల్గా చేసుకునే లంచ్ రెసిపీస్ అయితే చూపిస్తానండి. చాలా సింపుల్గా ఉంటుంది, ఇంకా ఈజీగా డైజెస్ట్ అయ్యేలాగా ఉంటుంది. వీడియోను అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా ఉల్లి వెల్లుల్లి లేకుండా లంచ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను రండి. నేనైతే గోరుచిక్కుడుకాయ తాలింపు అలాగే పప్పుచారు ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఈ రెండు ఉంటే చాలు, హ్యాపీగా తినేయచ్చు. ఫస్ట్ గోరుచిక్కుడుకాయ ఫ్రై చేసుకోవడం కోసం గోరుచిక్కుడుకాయల్ని ఇలా శుభ్రంగా ఒలుచుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగేసేయండి. ఇవి ఫ్రై చేసుకోవడానికి తీసుకునేటప్పుడు ముందుగానే కొద్దిగా లేతగా ఉండేటి తీసుకోండి, అప్పుడు ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు వాటన్నింటినీ గిన్నెలోకి కానీ లేదంటే కుక్కర్లోకి కానీ వేసుకోండి. నేను తీసుకున్నవి లైట్గా ముదిరినవి, అందుకని కుక్కర్లో వేసుకుంటున్నాను. ఒకవేళ లేతవైతే నార్మల్గానే ఉడికించుకోవచ్చు. ఇలా కుక్కర్లోకి తీసుకున్న తర్వాత అవి మునిగేంత వరకు నీళ్ళు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ కల్లుప్పు కూడా వేసేసుకొని కుక్కర్ మూత పెట్టి స్టవ్ పైన మీడియం ఫ్లేమ్లో ఒక్క విజిల్ రానిచ్చుకుంటే సరిపోతుంది. నార్మల్గా గిన్నెలో ఉడకబెట్టుకునే పాటైతే అవి సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. అవి విజిల్ వచ్చేలోపు పప్పుచారుకి ఇంకొక కుక్కర్లోకి ఒక గ్లాస్ నిండా కందిపప్పు తీసుకున్నాను. కందిపప్పుని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగేసుకొని కుక్కర్కి సగం వరకు నీళ్లు వేసేసుకోవాలి. ఇలా నీళ్లు వేసుకున్న తర్వాత మీకు టైం ఉంటే కనుక కందిపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోండి. నాకైతే టైం లేక ఎమ్మటే చేసేసుకుంటున్నాను. ఇప్పుడు కుక్కర్ని స్టవ్ పైన పెట్టేసి మంటని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక ఐదు నిమిషాల పాటు వదిలేసామంటే కందిపప్పులో నుంచి పొంగు రావడం స్టార్ట్ అవుతుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా పొంగు వచ్చిన తర్వాత ఆ పొంగు మొత్తాన్ని గరిటెతో తీసేయాలి. ఇలాగే రెండు మూడు పొంగులు రానిచ్చి ఆ పొంగును మొత్తం తీసేయండి. తర్వాత మూడు మీడియం సైజ్ టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ఉప్పు, ఇంకా ఒక స్పూన్ పసుపు వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి మూడు నుంచి నాలుగు విజిల్స్ రానిచ్చుకోవాలి. ఇవి విజిల్ వచ్చేలోపు ముందుగా స్టవ్ పైన పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలు ఒక విజిల్ వచ్చి ఆవిరి మొత్తం పోయి ఉంటుందండి. ఇప్పుడు కుక్కర్ మూత ఓపెన్ చేసి వాటిని ఒకసారి చెక్ చేసుకోండి ఉడికినాయో లేదా అని. చూస్తున్నారు కదా, గోరుచిక్కుడుకాయలు అయితే చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు వీటన్నింటినీ ఇలా హోల్స్ ఉండే గిన్నెలోకి వడపోసుకొని పెట్టుకోండి. ఇలా వడపోసిన తర్వాత అందులో ఉండే నీళ్లు మొత్తం కారిపోయిన తర్వాత ఒక మంచి క్లాత్ తీసుకొని లైట్గా ఇలా ఒత్తేసుకోండి. సో వాటిల్లో తేమ ఏమైనా ఉంటే కనుక ఆ క్లాత్ పీల్ చేసుకుంటుంది.
ఇలా వత్తకుండా డైరెక్ట్గా ఫ్రై చేశారంటే ఫ్రై మొత్తం కూడా బురద బురదగా ఉంటుందన్నమాట. సో కంపల్సరీగా ఒత్తుకోండి. ఇప్పుడు అందులోకి కారపొడి పట్టుకోవడం కోసం మిక్సీ జార్లోకి ఒక గుప్పెడు ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే ఒక గుప్పెడు పుట్నాల పప్పు వేసుకోండి. ఇక్కడ నేను కారపొడి కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నానండి. ఈ కారపొడిని ఏ ఫ్రై కర్రీలోకైనా వేసుకోవచ్చు. అలాగే మిక్సీ జార్లోకి రెండు మూడు స్పూన్లు కారపొడి కూడా వేసుకొని ఇంకా ఒక స్పూన్ కల్లుప్పు కూడా వేసుకొని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత పౌడర్ అయితే ఇలా రెడీ అయిపోతుంది. యాక్చువల్గా ఇందులో వెల్లుల్లి వేసుకుంటారు, కాకపోతే మనం చేసేది ఉల్లి వెల్లుల్లి లేకుండా కదా, అందుకని వెల్లుల్లి వేయలేదు. ఇప్పుడు తాలింపు పెట్టుకోవడం కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నిండుగా ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తాలింపు గింజలు అంటే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసుకొని వాటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత నాలుగు ఎండుమిరపకాయలని కూడా తుంచుకొని వేసుకోండి. రెండింటిని ఇలా కలుపుకుంటూ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉంటే కనుక ఈ టైంలోనే కొద్దిగా కరివేపాకు వేసుకోండి. ఇలా తాలింపు వేగిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ముందుగానే ఉడకబెట్టుకొని వడపోసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలు ఉన్నాయి కదా, వాటిని అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మంటని పూర్తిగా సిమ్లో పెట్టేసి మొత్తం అంతా తాలింపులో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. అలాగే రెండు నిమిషాల పాటు మంటని సిమ్లోనే ఉంచుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇంకా అందులో తేమ ఏమైనా ఉంటే కనుక పోతుంది. ఇప్పుడు ఫైనల్గా మనం రెడీ చేసి పెట్టుకున్న పప్పుల పొడి ఉంది కదా, దాన్ని రెండు స్పూన్లు అయితే వేసుకోవాలి. అలాగే ఇంకొక స్పూన్ పచ్చికారం కూడా వేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలిసిపోయేలాగా కలిపేసుకున్నారంటే గోరుచిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. ఫైనల్గా ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే ఇంకొద్దిగా సాల్ట్ వేసుకొని కలిపేసుకోండి. టేస్టీ టేస్టీగా ఉల్లి వెల్లుల్లి లేకుండా గోరుచిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీ అన్నంలోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా కూడా సూపర్గా ఉంటుంది. అలాగే పప్పుచారుకు పెట్టిన కుక్కర్ కూడా విజిల్ వచ్చి ఆవిరి మొత్తం పోయి ఉంటుందన్నమాట. ఇప్పుడు కుక్కర్ మూత ఓపెన్ చేసేసి అందులో ఉండే ఎక్స్ట్రా నీళ్ళని సపరేట్గా ఒక గిన్నెలోకి వంచేసుకొని పప్పు గుత్తితో మొత్తం అంతా బాగా ఎనిపేసేయండి. ఇలా మొత్తం బాగా ఎనిపేసిన తర్వాత ముందుగా సపరేట్గా తీసి పెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళను కూడా వేసుకొని కలిపేసుకోవాలి. తర్వాత కొద్దిగా చింతపండు రసం కూడా వేసుకొని కలిపేసుకోండి. పప్పుకు స్టవ్ పైన పెట్టినప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా నానబెట్టుకొని ఆ రసం తీసుకొని వేసుకోండి. ఫైనల్గా ఇంకొద్దిగా నీళ్లు వేసేసి పప్పుచారుని ఇలా రెడీ చేసుకొని స్టవ్ పైన పెట్టేసి పప్పుచారుని హై ఫ్లేమ్లో కాగనివ్వండి.
ఇప్పుడు తాలింపు పెట్టుకోవడం కోసం స్టవ్ పైన తాలింపు ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు అలాగే తుంచుకున్న ఎండుమిరపకాయలు వేసుకోవాలి. పప్పుచారులో ఎటువంటి కారం వేయలేదు కాబట్టి కొద్దిగా ఎండుమిరపకాయలు ఎక్కువగానే వేసుకోండి. అలాగే ఉంటే కనుక కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఫైనల్గా కొద్దిగా ఇంగు కూడా వేసుకొని తాలింపుని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిపోయిన తాలింపుని ముందుగా మరుగుతున్న పప్పుచారులో వేసేసుకోవాలి. పప్పుచారు కానీ పప్పు కానీ ఏదైనా మనం తాలింపు పెట్టే దాంట్లోనే టేస్ట్ వస్తుందండి. సో తాలింపుని బాగా ఫ్రై చేసుకొని తర్వాత పప్పుచారులో వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని ఉప్పు చెక్ చేసుకొని ఒకవేళ సరిపోకపోతే ఇంకొద్దిగా ఉప్పు వేసి పప్పుచారుని ఒక రెండు మూడు పొంగులు రానివ్వండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కిందికి దించేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా కేవలం ఒక హాఫ్ అన్ అవర్లో రెండు రకాల కర్రీస్ అయితే రెడీ అయిపోతాయి. ఈలోపు అన్నం కూడా వండేసుకున్నామంటే పర్ఫెక్ట్ కాంబినేషన్లో లంచ్ రెడీ అయిపోతుంది. కార్తీక మాసంలో పూజలు వ్రతాలని ఎక్కువగా టైం ఉండదు కదా, అలాంటప్పుడు లంచ్ని ఇలా ప్లాన్ చేసుకోండి. చాలా సింపుల్గా అయిపోతుంది, ఇంకా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. వీటితో పాటు కొద్దిగా వడియాలు వేయించుకొని ఫస్ట్ కొద్దిగా తాలింపుతో తిని ఆ తర్వాత పప్పుచారు, ఫైనల్గా పప్పుచారు పెరుగు కాంబినేషన్లో తింటే సూపర్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా పప్పుచారు పెరుగు కాంబినేషన్లో ట్రై చేశారా? ట్రై చేయకుంటే తప్పకుండా ట్రై చేయండి. అలా పప్పుచారులో కొద్దిగా పెరుగు వేసుకొని వడియాలు నంచుకొని తింటే ఉంటుంది చూడండి, చాలా బాగుంటుందన్నమాట. ఈ కాంబినేషన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.